ఈ రేయి నీదోయి పన్నెండవ భాగం. పదకొండవ భాగంలో ఫంక్షన్కు వెళ్ళొస్తున్న లిఖితకి జితేంద్ర ఎదురు పడతాడు చీకట్లో. ఇక ఇప్పుడు అతను జితేంద్ర, మీకోసమే వస్తున్నాను అతను ఆమెతో అన్నాడు. ఒక్క క్షణం మాట్లాడలేకపోయింది లిఖిత. ఈరోజే కాస్త తిరగలుగుతున్నాను. మిమ్మల్ని చూడ్డానికి యథాప్రకారం దేవాలయం దగ్గర కూర్చున్నాను. కానీ గదిలో మీరు కాదు కదా, మీ నీడ కూడా కనబడలేదు. అంతలో స్త్రీలు గుంపులు గుంపులుగా రావడం ప్రారంభించారు. వారి మాటల్లో తెలిసింది మీరు ఇక్కడున్నారని. మిమ్మల్ని చూడకుండా నిద్రపోలేను, అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పాడు అతను. సంతోషించాం కానీ అక్కడ చూడు అంది కళ్ళను ఆకారం కేసి తిప్పి. ఏమైంది, అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు అన్నాడు అతను. ఆ ఉన్నది ఎవరనేదే ఇప్పుడు ప్రశ్న అన్నది లిఖిత. చూస్తే సరిపోతుందిగా అంటూ ఒక అడుగు ముందుకేశాడు. తను భయపడిన వైనం చెప్పి ముందుకు వెళ్లకుండా ఆపుదామనుకుంది. కానీ అదంతా చెప్పడం చిన్నతనంగా అనిపించింది తనకి. అందుకే మౌనంగా ఉండిపోయింది. అతని వెనకే నడవడం మొదలుపెట్టింది. ఆ ఆకారం దగ్గరైంది. నల్లగా ముసుగేసి కూర్చున్నట్లు తోస్తోంది. ఆమె అప్రయత్నంగానే ఆగిపోయింది. అతను మరింత ముందుకు వెళ్ళి ఎవరు అంటూ ఆగాడు. ఆ ఆకారం లేచింది. నేనన్నా ఫాతిమాని అంది. అక్కడ ఉన్నది ఫాతిమానా? తను అనవసరంగా భయపడింది. ఏమిటి ఇంత రాత్రిపూట ఇక్కడున్నావు? తను ముందుకు వస్తూ అడిగింది. మా ఆయనతో గొడవ, అందుకే అని చెప్పింది ఆమె.
అంటే అలిగొచ్చిందన్నమాట.
చీకట్లో ఎందుకు, రా వెళ్దాం అని పిలిచింది లిఖిత. అంతలో ఫాతిమా భర్త వచ్చాడు. ఇక అక్కడ ఎందుకులే అని జితేంద్ర వెళ్దాం పదా అని బయలుదేరింది. మొత్తానికి నువ్వు వచ్చి రక్షించావు, thanks అంది ఫాతిమా వాళ్ళు దూరమయ్యాక. నేను మిమ్మల్ని రక్షించిందేమిటి, మీరే నన్ను రక్షించారుగా, ప్రాణం పోయేవాణ్ణి బతికించారు. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు అన్నాడు జితేంద్ర. కృతజ్ఞత తీర్చుకోవాలనుకుంటున్నావా? అయితే నా కోసం నువ్వు ఒకటి చేయాలి అంది లిఖిత. ఏమిటో చెప్పండి అన్నాడు అతను. నువ్వు నాతో చెప్పాలనుకున్నదేమిటి, అది చెప్పు చాలు అందామె. ఒక్క క్షణం నిశ్శబ్దం అక్కడ. అప్పటికే ఊరొచ్చేసింది. మెల్లగా చల్లగాలి తగులుతున్నట్టు అతను చెప్పాడు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని. ఆమె అలా నిలబడిపోయింది. ఐదు నిమిషాల తర్వాత తేరుకుని చూస్తే అతను అక్కడ లేడు. జితేంద్ర I love you అన్న తర్వాత ఒక్క క్షణం ఊపిరాడదనిపించింది లిఖితకు. నరాలన్నీ గొడుగు చువ్వల్లా విచ్చుకున్న ఫీలింగ్, కళ్ల ముందు ఇంద్రధనస్సులు పుష్పించినట్టు ఊహ. ఆ అనుభూతి నుంచి తేరుకోవడానికి ఆమెకు ఎంత టైం పట్టిందో తెలీదు. కళ్ళు సాగదీసి చూస్తే చీకటి తప్ప మరేం తెలియడం లేదు. ఎలా ఇంటికొచ్చిందో తెలీదు. భోజనమైనా చేయకుండా అలాగే బెడ్ మీద వాలిపోయింది. కళ్ళ ముందు ఏవేవో దృశ్యాలు అస్పష్టంగా కదులుతున్నాయి. తన భర్తతో విడిపోవడం, జితేంద్ర తన వెంట వచ్చేయడం, లక్ష రూపాయలు సంపాదించమని తను పందెం కాయడం, జితేంద్ర అందులో నెగ్గడం అన్నీ మనసులో రివైండ్ అవుతున్నాయి. జితేంద్ర ఆ మాట చెబుతాడని ఊహించిందే.
కానీ అర్థం కాని అలజడి, అంతుపట్టని గందరగోళం, ఒకదానికొకటి పొంతం లేని ఆలోచనలు, ఎందుకో ఒక పట్టాన తెమలని ఊహలు, లోన ఎక్కడో సన్నగా బాకులాగా గుచ్చుకుంటున్న భయం. ఓ క్షణంలో ఆనందం, మరో క్షణంలో బాధ, రెండింటికీ పొంతం లేదు. మొత్తం మీద తను ఈ పరిణామానికి సంతోషిస్తుందో బాధపడుతుందో కూడా స్పష్టంగా తెలియడం లేదు. ఆమెకు నిద్ర రావడం లేదు. కాలం గడుస్తున్నది కూడా తెలియడం లేదు. కళ్ళు మూసుకున్నా తెరుచుకున్నా భేదం లేకుండా పోయింది. తన అనుకు తనకున్నది మనసు మాత్రమే, శరీరం లేదు. అది ఎక్కడికో మాయమైపోయినట్టుంది. అటు ఇటు దొర్లుతోంది కానీ నిద్ర రావడం లేదు. అలా ఒంటరిగా ఉండడం మాత్రం బాగుంది. ప్రేమికులు ఎందుకు ఏకాంతం కోరుకుంటారో మొదటిసారి తెలిసింది. మరికొంతసేపటి వరకు అలా దొర్లింది కానీ ఆ పైన భరించలేకపోయింది. తలంతా భారమైపోయింది. ఆలోచనలు ఇనపగుళ్ళుగా మారిపోయినట్టు తలంతా దిమ్మెక్కిపోయింది. లేచి నిల్చుంది. దేవాలయం వరండాలో ఎవరో నిల్చున్నట్లు అనిపించింది. కొంపదీసి జితేంద్ర కాదు కదా? ఆ ఒడ్డు ఆ పొడుగు అంతా జితేంద్రలా ఉన్నట్లు అనిపిస్తోంది. ఇప్పుడెందుకున్నాడక్కడ? తనలాగా అతనికి నిద్ర రావడం లేదా? I love you అని ప్రాణప్రదంగా ప్రేమించే స్త్రీకి చెప్పిన తర్వాత ఏ కుర్రాడు నిద్రపోవడం అసంభవం. అందుకే అలా వచ్చుంటాడు. ఇప్పుడు ఏం చేయాలి? వెళ్ళి నిద్రపోమ్మని చెబితే ఇంటికెళ్ళి పడుకుంటాడు. కానీ చెప్పేదెలా? దగ్గరికెళ్ళి చెప్పాలి. ఇంత రాత్రిపూట దేవాలయం వరకు వెళ్ళడం కష్టం కాదు. కానీ అలా వెళ్ళడం ఎవరైనా చూస్తే ఇంతే సంగతులు. ఇప్పటికే ఊరంతా గుసగుసలు పోతున్నట్టు తెలుస్తూనే ఉంది. మొన్న జితేంద్రకు పాము కరిస్తే నువ్వే వెళ్ళి వైద్యం చేయించావట కదా. అలా ఓ కుర్రాడి కోసం వెళ్తే ఊరంతా ఏమనుకుంటుందన్న భయం లేకుండా వైద్యం చేయించడం నీకొక్కదానికే చెల్లింది అనుకుంటూ, అదే నాలాంటిది చేసుంటే ఇంకేమైనా ఉందా? మీరంటే డబ్బున్న వాళ్ళు కాబట్టి మిమ్మల్ని ఏమైనా అనడానికి జంకుతారు అంటూ ఇలా ఇద్దరు ముగ్గురు ఇరుగమ్మ పొరుగమ్మలు వచ్చి తనతో అన్నారు. తను పెద్దగా పట్టించుకోలేదు. నవ్వుతూ ఊరుకుండిపోయింది. ఇంత రాత్రిపూట తామిద్దరినీ దేవాలయం దగ్గర చూస్తే తెల్లవారేసరికల్లా ఈ వార్త ఊరంతా పాకిపోతుంది. ఆ మీదట ఎవరి ఊహాశక్తి మేరకు వాళ్ళు ఊహించుకుంటారు. ఈ ఆలోచనలతో దేవాలయం దగ్గరికి వెళ్లాలన్న కోరికను చంపుకుంది లిఖిత. మళ్ళీ బెడ్ మీద పడుకుంది. ఎంతగా కళ్ళు మూసుకున్నా నిద్ర రావడం లేదు. మనసుని ఎంత డైవర్ట్ చేసుకోవాలన్నా వీలు కావడం లేదు. జితేంద్ర గురించి ఆలోచించకూడదని ఎంత ప్రయత్నించినా ఫలితం ఉండడం లేదు. భూమి గుండ్రంగా ఉందన్నట్టు ఏ ఆలోచన అయినా జితేంద్ర దగ్గరే ఆగుతోంది. మరో గంట గడిచింది. చీకటి మరింత చిక్కబడింది. రాత్రి గాఢత్వాన్ని జోరీగల శబ్దాలు తెలియజేస్తున్నాయి. జితేంద్ర వెళ్ళిపోయాడో లేదో చూడాలనిపించింది. గది కిటికీ పక్కన నిలబడి తల మాత్రం వంచి చూసింది. ఇంకా అక్కడే ఉన్నాడు అతను. ఈరోజు ఏమైంది అతనికి? ఇలా నిద్రపోకుండా ఉంటే ఆరోగ్యం ఏమవుతుంది? కానీ తను చేస్తున్నది అదే కదా. అతను అక్కడ ఉంటే తనకు అసలు నిద్ర రాదు. ఎలాగైనా అతన్ని పంపించేయాలి. మెల్లగా గదిలోంచి బయటకు వచ్చింది. వాళ్ళు నిద్ర లేవకుండా పిల్లిలా అడుగులు అడుగు వేసుకుంటూ వరండా తలుపు తీసుకుని బయటకు వచ్చింది. అర్ధరాత్రి పైనే అయింది. ఊరు ఊరంతా నిశ్శబ్దంలో ముఖం దాచుకొని పడుకుని ఉన్నట్లు ఎక్కడా అలికిడి కూడా కూడా లేదు.
ఆకాశంలో అప్పుడే పుట్టిన చంద్రవంక వాడిపోయిన మల్లెపూల దండలా ఉంది. ఏ ఇంట్లో ఎవరేం చేస్తున్నారో తొంగి చూస్తున్నట్టు గాలి కూడా శబ్దం చేయడం లేదు. వరండా మెట్లు దిగి లిఖిత దేవాలయానికి చేరింది. అంతవరకు అక్కడే నిలబడి ఉన్న అతను ఆమె రావడాన్ని చూసి ఎదురెళ్ళాడు.
అతను జితేంద్రని.
స్పష్టంగా తెలుస్తూనే ఉన్నా ఎవరో తెలియనట్లు ఎవరు అని ప్రశ్నించింది. నేను జితేంద్రను, అతను తప్పు చేసిన వాళ్ళ మెల్లగా చెప్పాడు. ఇంటికి వెళ్ళలేదా? ఇంతవరకు ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగింది. వెళ్ళాను, పన్నెండు గంటలకు లేచి వచ్చాను అని చెప్పాడు. ఎందుకు అని అడిగింది. ఈరోజు నా పుట్టినరోజు అన్నాడు అతను. అయితే అని అడిగింది ఆమె. పన్నెండు దాటగానే మిమ్మల్ని చూడాలని అన్నాడు అతను. అంటే తను మేలుకునే ఉంటుందని ముందే ఊహించాడా? అంతే కదా మరి. I love you అని చెప్పిన తర్వాత తనకు నిద్రొస్తుందని ఎవరూ అనుకోరు. జితేంద్ర మరింత తెలివైన వాడు కనుక సులభంగానే గ్రహించుంటాడు. అయినా రాత్రంతా నిద్ర మేలుకొని మొదటిసారి తనను చూడాలనుకోవడం ఏమిటి పిచ్చి కాకపోతే? ఆ పిచ్చే ఆనందం కాబోలు ప్రేమికులకు. ఈరోజు నా పుట్టినరోజా? ఈరోజు నీ పుట్టినరోజా? ఏమైనా ప్రజెంటేషన్ ఇవ్వాలని ఉన్నా ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదే అంది కావాలనే మాట మార్చాలనే ఉద్దేశంతో. కానీ అదే ఆమెకు సరికొత్త సమస్యను తెచ్చిపెట్టింది. నిజంగా ప్రజెంటేషన్ ఇస్తారా? అతను ఎంత ఆశపడుతున్నాడో అతని గొంతే చెబుతోంది. ఆమెకు ఏం చెప్పాలో పాలుపోలేదు. అందుకే అవును కాదు అన్నట్లు తలూపింది. చాలా చిన్న కోరిక అంటూ అర్ధింపుగా అడిగాడు అతను. సరే చెప్పు అంది ఎటూ తప్పించుకోవడానికి వీలులేక. ఇంతకీ ఏమడుగుతాడు తను? ముద్దు పెట్టమంటాడా? లేక ముద్దు పెట్టుకుంటానని అంటాడా? రెంటికి పెద్ద భేదం లేదు. మీరు నేను పక్కన పక్కన నిలబడి అద్దంలో చూసుకోవాలని ఉంది అని అతను మెల్లగా చెప్పినా అందులోని ఆతృత తెలుస్తూనే ఉంది. ఆమె అలా నిలబడిపోయింది. మొత్తం మనసంతా బ్లాంక్ అయిపోయినట్లు ఏం చేయాలో ఏం చెప్పాలో పాలుపోలేదు. ఇప్పుడే అతను చెప్పడం మాత్రం వినిపిస్తూనే ఉంది. ఏమిటి వింత కోరిక? పక్క పక్కన తామిద్దరూ నిలబడితే ఎలా ఉంటుందో చూసుకోవాలని కాబోలు. ఇలాంటి కోరికల వల్లే ప్రేమికుల చేష్టలు ప్రపంచానికి పిచ్చి పనులుగా అనిపిస్తాయనుకుంటా. లేకపోతే ఏమిటా కోరిక అనుకుంటూ వీలు కాదు అని చెప్పి పంపడానికి మనసొప్పడం లేదు. అలాగని అంత రాత్రిపూట ఇంట్లోకి పిలుచుకు వెళ్ళి అద్దం ముందు నిలబడాలని లేదు. కానీ ఎక్కడో అతనంటే ఉన్న ఇష్టం వల్ల వెళ్ళిపోమని చెప్పడానికి నోరు రావడం లేదు. పుట్టినరోజు కోరిన కోరికను కాదనడం బావుండదు. అందులోనూ తనను గాఢంగా ప్రేమిస్తున్న వ్యక్తి తను కాదంటే ఏ అఘాయిత్యానికి పాల్పడ్డా ఆశ్చర్యపోనక్కర్లేదు. సరే రా అంది మొండిగా ఓ నిర్ణయానికి వచ్చేసి. ఆకాశంలో చంద్రవంక ఉన్నా అతని ముఖం మాత్రం పౌర్ణమి నాటి చందమామే అయింది. అతను ఆమె నడిచినట్టే శబ్దం చేయకుండా వెంట నడిచాడు. ఆమె హాలు దాటి తన గదిలోకి వెళ్ళింది. అక్కడున్న ఇనుప బీరువాకి పెద్ద అద్దం ఉంది. పక్కపక్క నిలబడి చూడడానికి వీలుగా లైటు వేసింది. ఒక్కసారిగా వెలుగు ఆ గదిలోకి దూకినట్టు అనిపించింది. సిగ్గు వల్లో భయం వల్లో తెలియదు గాని అతను ద్వారం దాటి ఒక అడుగు వేసి నిలబడిపోయాడు.
అక్కడి నుంచి అద్దం బాగానే కనిపిస్తోంది. అందుకే ఆమె మౌనంగా వెళ్ళి అతని పక్కన నించుంది. పక్కనంటే మరీ పక్కన కాదు, ఇద్దరి మధ్య ఒక అడుగు దూరం ఉంది. పుట్టినరోజు నాడు కోరిన కోరిక తీర్చాను అంది అతన్ని చూస్తూ. మామూలుగా అయితే అతన్ని చూడ్డానికి ఇబ్బంది పడేది. అద్దంలో తామిద్దరూ ఎలా ఉన్నారో చూడ్డం కన్నా అతన్ని చూడ్డమే నయమనిపించింది. అతను తనివి తీరా అద్దంలో చూసుకున్నాక ఆమె వైపుకు తిరిగి thanks అన్నాడు. ఆమె వంచిన తల ఎత్తలేదు. వస్తానండి అని అతను తిరగబోయేటప్పుడు ఆమె తనకు తెలియకుండానే అప్రయత్నంగా అద్దంలో చూసింది. ముచ్చటైన జంటలా ఉన్నారు తామిద్దరూ అనుకుంది మనసులో. అప్పటికే అతను అటు తిరిగిపోయాడు. అతన్ని పంపడానికి అతనితో పాటు వరండాలోకి వచ్చింది. అతను మెట్లు దిగుతుండగా, వెళ్ళి ఇప్పటికైనా పడుకో, ఇలా నిద్రాహారాలు మానేస్తే నీ ప్రేమ గొప్పదైపోదు అంది. వెళ్తున్నవాడలా ఠక్కున ఆగాడు. ఏదో నిర్ణయానికి వచ్చినట్టు వడివడిగా ఆమె దగ్గరకు వచ్చి, ఇప్పుడు మీకోసం నిద్ర ఒక్కటే మానేశాను. ఈ క్షణం నుంచి ఆహారం కూడా మానేసి మీ పట్ల నాకున్న ప్రేమ గొప్పదని మీరు అనుకునేటట్టు చేస్తాను అని వడివడిగా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. తను చాలా క్యాజువల్గా అన్న మాటలు ఏ పరిస్థితికి దారితీస్తాయో ఆలోచిస్తుంటే ఆమెకి సన్నటి వణుకు ప్రారంభమైంది. తిండి మానేస్తే మనిషి ఎన్ని రోజులు బతుకుతాడు? మిగిలింది ఊహించడానికి ఆమెకు భయం వేసింది. జితేంద్ర వెళ్ళిపోయాక అసలు నిద్ర రాలేదు లిఖితకు. అతను అన్నంత పని చేస్తాడని ఆమెకు తెలుసు. అంటే ఆ క్షణం నుంచి అతను నిద్రాహారాలు మానేస్తాడు. తిండి తినకుండా నిద్రపోకుండా ఉండగలగడం సాధ్యమా? కానీ ఓ అమ్మాయిని, అందులోనూ వివాహితను దూరంగా చూసి ప్రేమించి ఆమె కోసం బంగారు నగల కొట్టుని గాలికి వదిలేసి వచ్చిన వాడికి సాధ్యమే. సో అతను నిద్రాహారాలు మానేస్తాడు. అవి రెండూ మానేస్తే ఎన్ని రోజులు బతకగలడు? మహా అయితే వారం, పది రోజులు. ఆ తర్వాత జితేంద్ర ఈ లోకంలో ఉండడు. మరి తనిప్పుడు ఏం చేయాలి? ఈ ప్రేమ నాటకంలో అతని పాత్ర దాదాపు అయిపోయింది. తను చెప్పాల్సింది చెప్పేశాడు, చేయాల్సింది చేసేశాడు. ఇక మిగిలింది తను. అతనేమో తనని ప్రేమిస్తున్నానని స్పష్టంగా చెప్పాడు. తన కోసం నిరీక్షిస్తూ తను వచ్చే వరకు నిద్రాహారాలు మానేస్తానన్నాడు. ఇప్పుడు మొత్తం వ్యవహారం అంతా తన చుట్టూ తిరుగుతోంది. తనేం చెప్పాలి? తనేం చేయాలి? లిఖిత ఎంత ప్రయత్నించినా ఆ ఆలోచనలు విడవడ్డం లేదు. లైట్ ఆర్పి పడుకుంది. లైట్ వేసుకుని నిద్రపోవడానికి ప్రయత్నించింది, కానీ అదంతా విఫలయత్నమే అయింది. జితేంద్ర తప్ప మరేమీ గుర్తుకు రావడం లేదు. తిండి తినకుండా నిద్రపోకుండా ఉంటానన్నాడు, కానీ అది వీలు కాదు. తనని టెన్షన్ పెట్టడానికి లేదా ఏదో మాట వరసకి అలా చెప్పుంటాడు, కానీ నిజంగా చేయడు. ఒకవేళ అలాంటి పరిస్థితే వస్తే ఏం చేయాలి? ఏదో ఒకటి నిర్ణయించుకోవలసిన సమయం వచ్చినట్టే అనిపిస్తోంది. ఏం నిర్ణయించుకోవాలి? జితేంద్ర ప్రేమను అంగీకరించి అతనితో వెళ్ళిపోవాలా, లేక ఇలానే ఒంటరి జీవితం గడిపేయాలా? ఏదో ఒకటి ఎన్నుకోవలసినప్పుడు ఈ సంఘర్షణ తప్పదు. సంఘర్షణకు కారణం అదే, తన ముందు రెండు దారులు ఉండడమే. ఇంతకీ తనకేం కావాలి?
తన మనసుకు అనాటమీ బల్ల మీద పరిచి చీల్చి చూసినప్పుడే తనకేం కావాలో తెలుస్తుంది. కానీ మన మనసును మనమే తెరిచి చూసుకోవలసి రావడం భయంకరమైన అనుభవం. కానీ ఏదో ఒకటి నిర్ణయించుకోవాలి. ఇలాంటి భావాలే అటు ఇటుగా ఆమెను ఇబ్బంది పెడుతున్నాయి. స్వరూపం మారుతున్న సారం ఒక్కటే. బాగా అలసిపోయిన మనసు ఏ తెల్లవారుజామునో నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు బాగా పొద్దెక్కాక నిద్రలేచింది. మెలకువ వస్తూనే రాత్రి జరిగిందంతా గుర్తొచ్చింది. సముద్రాన్ని ఎవరో చెవి దగ్గర పెట్టినట్టు జితేంద్ర మాటలు హోరెత్తుతున్నాయి. వెంటనే వెళ్ళి అతను ఇంకా నిద్రపోతున్న దృశ్యాన్నో, విస్తరి నిండా టిఫిన్ పెట్టుకుని తింటున్న దృశ్యాన్నో చూస్తే ఎంత బావుండునో అనిపించింది. ఇక అప్పటి నుంచి ఈ సంఘర్షణ ఉండదు. తనకు మళ్ళీ నిద్ర ముంచుకొస్తుంది. ఆమెకి వెంటనే చిన్నస్వామి ఇంటికి వెళ్ళి జితేంద్రను చూడాలనిపించింది. కానీ వెళ్ళడానికి మనసొప్పడం లేదు. ఏదో జంకు, ఏదో బెరుకు కాళ్లకు రాళ్లను కట్టినట్లు బరువెక్కిస్తున్నాయి. ఉదయం పాలు పోయడం లాంటి కార్యక్రమాలన్నీ అయిపోయాక రంగనాయకి ఇంటికి బయలుదేరింది. ఆమె ఉంటే కాస్తంత కాలక్షేపం, జితేంద్ర ఆలోచనల నుంచి తప్పించుకోవచ్చు. రంగనాయకి ఇంటికి వెళ్ళేటప్పటికి తాళం కప్ప స్వాగతం పలికింది. దాన్ని చూస్తూనే నిరాశ కమ్మేసింది. ఎక్కడికి వెళ్ళుంటుంది? పక్కనున్న ఇంటికి వెళ్ళి రంగనాయకి అంటూ నసిగింది. జవాబు ఏం వినాల్సి వస్తుందోనన్న భయం వల్లే ఆ తర్వాత నోటంట మాట రాలేదు. ఆమె లేదు, వాళ్ళ పిన్నమ్మ అంజూర్లో ఉంది, వరి నాట్లంట, అక్కడికి వెళ్ళింది అని చెప్పింది పక్కింటి పార్వతమ్మ. ఎప్పుడు వస్తుంది అని అడిగింది లిఖిత. నెల పడుతుందేమో అని చెప్పింది ఆవిడ. తనతో చెప్పకుండా వెళ్ళిపోయిన రంగనాయకి మీద కోపం వచ్చింది. కానీ ఏం చేస్తుంది, మనిషి ఎదురుగా కూడా లేదు. అందుకే కోపాన్నంతా ముఖంలోకి తెచ్చుకుని వడివడిగా అక్కడి నుంచి వచ్చేసింది. ఇక ఇంటి నుంచి కదలలేదు. రాత్రి అయిపోయింది. చీకటి పడ్డప్పటి నుంచి జితేంద్రను చూడాలన్న ఆరాటం ఎక్కువైంది. అతను భోజనం చేస్తున్నాడో లేదో తెలుసుకోవాలన్న కోరిక ఆమెకు ఊపిరాడనివ్వడం లేదు. దేవాలయం దగ్గరికి ఈరోజు వస్తాడో రాడోనన్న అనుమానం కూడా మొదలైంది. తిండి తినకుండా ఉంటే నడిచే ఓపికైనా ఎక్కడి నుంచి వస్తుంది? కానీ తనను చూడకుండా ఉండలేడు. ప్రాణం పోతున్నప్పుడైనా చివరిగా తనను చూస్తే ప్రాణం వదులుతాడు. అలాంటి వాడు కేవలం నిస్సత్తువగా ఉందని రాకుండా ఉంటాడా? తొమ్మిది గంటల వరకు భరించగలిగింది కానీ ఆ తర్వాత క్షణక్షణం నరకంగా తోస్తోంది. తన గదిలో కూర్చుని దేవాలయం వైపు చూస్తోంది. కళ్ళు ఆర్పితే అతని రాకను మిస్ అవుతానేమోనని కళ్ళు ఆర్పడం కూడా మానేసింది. కరెక్ట్గా యథాప్రకారం మరో పది నిమిషాలకు అతను వచ్చాడు. అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వడం ఆమెకు అదే మొదటిసారి. పరుగున వెళ్ళి కౌగిలించుకోవాలనిపించింది. భోజనం చేశాడో లేదో కనుక్కోవాలనిపించింది. నిద్రపోయాడో లేడో విచారించాలనిపించింది. అతను దేవాలయం వరండాలో నిలబడి తన గదివైపు చూస్తుండడం గమనించింది. అతన్ని దగ్గరకు పిలిచి భోజనం చేయమని చెప్పాలనిపించింది. తన ఒడిలో పడుకోబెట్టుకుని జోలపాట పాడి నిద్రపుచ్చాలని ఉంది. కానీ ఏం చేయడానికి ధైర్యం చాలడం లేదు. అతను అక్కడే మరో గంట సేపు ఉండి వెళ్ళిపోయాడు. ఇలా అతను ప్రతి రాత్రి కనిపిస్తున్నాడు. రెండో రోజు కొద్దిగా నీరసంగా కనిపించాడు. అతను నిద్రాహారాలు మానేశాడని ఆమె గ్రహించింది. ఎంతకాలం ఇలా ఉండగలడు? తనేం చేయాలి?
ఆమెలో సంఘర్షణ మరింత ఎక్కువైంది. ఏ పని చేస్తున్నా ఈ ఆలోచనలు తప్ప మరొకటి ఆలోచించలేకపోతోంది. ఐదో రోజు సాయంకాలం ఆమె తన పశువుల పాకలో ఉండగా ఊరంతా ఏదో అలజడి చెలరేగినట్లు అనిపించి బయటకొచ్చింది. వీధిలో ఎవరికి వారు గబగబా వెళ్తున్నారు. వాళ్ళ ముఖాల్లో ఆందోళన, ఏం జరిగిందో తెలుసుకోవాలన్న ఉబలాటం సాయం సంధ్యలో వికృతంగా కనిపిస్తున్నాయి. వాళ్ళంతా చిన్న వీధి వైపు పోతున్నారు. చిన్నస్వామి ఇల్లున్నది కూడా ఆ వీధిలోనే అన్న విషయం గుర్తొచ్చింది వెంటనే లిఖితకు. ఆమె మనస్సు ఏదో కీడును శంకిస్తోంది. ఏమైంది? గొంతు తడారిపోతుండగా వెళ్తున్న వ్యక్తిని అడిగింది లిఖిత. అతను కంగారుగా పరిగెడుతుండడం వల్ల ఆమె ప్రశ్న వినిపించలేదు. మరో వ్యక్తిని ఆపింది. ఆందోళన అంతా తనలోనే దాచుకుని మామూలుగా అడిగింది. మాట్లాడడానికి సర్వశక్తుల్ని గొంతులోకి తెచ్చుకుని, ఎక్కడికి అందరూ పరిగెడుతున్నారు అని అడిగింది. చిన్నస్వామి ఇంటి దగ్గర పనిచేస్తాడే జితేంద్ర, కళ్ళు తిరిగి పొలంలో పడిపోయాడంట, చూడ్డానికి వెళ్తున్నారు అని ఎంత తొందరగా చెప్పాడో అంత తొందరగా వెళ్ళిపోయాడు. అయిపోయింది. తను ఏదైతే జరగకూడదు అనుకుందో అదే జరిగిపోయింది. కళ్ళు తిరిగి పడిపోయాడంటే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు తిండి తిని ఉండడు, నిద్రపోయిండడు. దీనికి తోడు పొలం పనులు, ఒంట్లో ఏ శక్తి లేకుండా పనిచేస్తే కళ్ళు తిరిగి పడిపోకుండా ఉంటాడా? ఆమె అలాగే వీధిలో నిలబడిపోయింది. ఒంట్లోంచి రక్తం దానంతటా అదే ఒలికిపోతున్నట్టు తోస్తోంది. మెదడులోని నరాలు చిట్లి కణాలన్నీ చెల్లాచెదురైపోతున్న భావన. ఆర్పడం మర్చిపోయినట్టు కన్రెప్పలు మూతపడ్డం లేదు. మెల్లగా ఒంటిని స్వాధీనంలోకి తెచ్చుకుని ఇంటి ముందున్న వరండాలో ఉన్న తిన్నె మీద వాలిపోయింది. చిన్నస్వామి ఇంటికి వెళ్ళి పరిస్థితి అంతా తెలుసుకున్న తర్వాత కొందరు తిరిగి ఇంటికి వెళ్తున్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు ఆమె చెవిన పడుతున్నాయి. పనిచేస్తున్న వాడల్లా అలా పడిపోయాడట, ఇప్పటికీ ఒళ్ళు స్వాధీనంలోకి రావడం లేదు, డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తానని చిన్నస్వామి అన్నా ఒప్పుకోవడం లేదట. ఏమైందో ఏమో, బంగారం లాంటి బిడ్డ బాగా నిస్సత్తువగా ఉన్నాడు, పండ్లు తినమన్నా తినడం లేదట, ఏమైందో ఏమో ఎవరికీ చెప్పడం లేదట. ఆ మాటలతో అక్కడ ఏం జరిగిందో మొత్తం అర్థమైంది లిఖితకి. తనతో చెప్పినప్పటి నుంచి నిద్రాహారాలు మానేసి ఉంటాడు. దాంతో ఒంట్లోని శక్తి అంతా హరించుకుపోయి ఉంటుంది. ఇలా ఉంటే ఎన్ని రోజులు బతుకుతాడు? ఇప్పుడు ఏమిటి చేయడం? తన కోసం అలా అయిపోయిన వ్యక్తిని చూడకుండా ఉండడం అమానుషం. ఎవరేమనుకున్నా చిన్నస్వామి ఇంటికి వెళ్ళి జితేంద్రను చూడాలి. ఇక ఒక్క క్షణం ఆగలేకపోయింది. ఎక్కడికి వెళ్తున్నది తల్లికైనా చెప్పకుండా బయలుదేరింది. ఆమె వెళ్ళేటప్పటికీ అక్కడ చాలామందే ఉన్నారు. అంతమంది మధ్యలో వెళ్ళడం ఇష్టం లేకపోయింది. చిన్నస్వామి ఇంటి వసారాలో కూర్చుని చుట్ట తాగుతున్నాడు. ఆయన దగ్గరకు వెళ్ళింది. లిఖిత ఇంటికి రావడం ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చింది, బాగా చదువుకున్న పిల్ల, ఇంటిని వదిలి ఇతర ఇళ్లకు రాని అమ్మాయి అలా మొదటిసారి తన ఇంటికి రావడం ఏదో కలగా ఉంది. అందుకే సాదరంగా ఆహ్వానించాడు. ఆమె ఎందుకొచ్చిందోనన్న ప్రశ్న ఓ పక్క మనసును తొలుస్తూనే ఉంది. ఏమిటమ్మా విశేషాలు, రా కూర్చో అంటూ తన ఎదురుగా ఉన్న కుర్చీ చూపించాడు.
ఏం లేదండి, జితేంద్ర పొలంలో పడిపోయాడని అందరూ చెప్పుకుంటుంటే చూసి వెళ్దామని వచ్చాను అంటూ దాపరికం లేకుండా చెప్పింది. అవునమ్మా, నాలుగైదు రోజుల నుంచి మంచినీళ్లు ముట్టడం లేదనుకో, కారణం తెలీదు. ఆరోగ్యం బాగా లేదేమోనని డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే ఒప్పుకోడాయే. మరి ఏమైందో తెలీదు, ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఆయన పైకి అలా అన్నా లోపల మరో అనుమానం మొదలైంది. ఆ మధ్య జితేంద్ర లిఖిత ఇంటి దగ్గర పాము కరవడం, ఆమె స్వయంగా తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయడం, చికిత్స చేయించడం, ఇప్పుడు ఇలా చూడ్డానికి రావడం ఏదో అనుమానాన్ని కలుగజేస్తున్నది. అయితే ఆయన అక్కడి వరకే ఆగిపోయాడు. అంతకు మించి ఆలోచించడానికి ఆయనకి తన పెద్దరికం అడ్డొచ్చింది. మరి ఆయనకి వయసుకొచ్చిన ఓ కూతురుంది. ఇంకేం అడగాలనిపించలేదు లిఖితకు. ఏమైనా అడిగితే తను దొరికిపోతుందేమోనన్న భయం. అందున జితేంద్ర ఎవరికి ఏం చెప్పకపోయినా తనకు అన్నీ తెలుసు. మరో పది నిమిషాలు అవి ఇవి మాట్లాడుతూ కూర్చుంది. జితేంద్రను చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోతున్నారు. ఇక మరెవరూ లేరని నిర్ధారణకు వచ్చాక లోపలికి వెళ్ళింది. పశువుల పాకలో నులక మంచం వేశారు. దాని మీద పడుకుని ఉన్నాడు అతను. అతని పక్కన ఎవరూ లేకపోవడం బాధ అనిపించింది ఆమెకి. మంచం ఓ పక్కగా కూర్చుని జితేంద్ర అంటూ పిలిచింది. అతను కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడు. కళ్ళు తెరవడానికైనా శక్తి లేనట్టు ఊ అన్నాడు గాని కళ్ళు విప్పలేదు. ఈసారి మరింత గట్టిగా పిలిచింది. అతను కళ్ళు తెరిచాడు. ఆమెను చూడగానే ఒత్తి ఎక్కిస్తూనే వెలుగు ఎక్కువైనట్లు అతని కళ్ళు మెరిశాయి. మీరా? ఆశ్చర్యం, ఆనందం ఆ రెండు అక్షరాల్లోనే కూర్చగలిగాడు. ఆ నేనే. ఏమిటి పిల్ల చేష్టలు? తిండి నిద్ర మానేసి ప్రాణం మీదకు తెచ్చుకుంటావా? కోపగించుకుంటూ అంది. పూర్వం ఋషులు దైవదర్శనానికి తిండి తిప్పలు మానేసి తపస్సు చేసేవాళ్ళు. ఎందుకనుకున్నారు? తమ ప్రాణం కంటే దేవుణ్ణి చూడడమే విలువైందని అనుకోవడం వల్ల. నేను అంతే. శక్తినంతా కూడదీసుకొని చెప్పగలిగాడు ఆ మాటలు. సంతోషించాం గాని ముందు లేచి భోజనం చెయ్యి అంది చిరుకోపంతో. తపోభంగం కాకూడదు. మీరు నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పే వరకు నాకు నిద్ర లేదు, ఆహారం లేదు ఖచ్చితంగా చెప్పేశాడు అతను. ఆమెకి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. మరో రెండు రోజుల వరకే బతుకుతాడు అనుకుంటా. అంటే ఎల్లుండి దాకా ఈ ఊపిరి ఉంటుంది. అప్పటికీ మీరు చెప్ప చెప్పకపోయారనుకోండి, ఆ తర్వాత నా సమస్య మీకుండదు. అతను ఆ మాటలు చెప్పి ఇక మీ ఇష్టం అన్నట్టు కళ్ళు మూసుకున్నాడు. ఆమె నిశ్శబ్దంగా అక్కడి నుంచి బయటపడింది. వీధిలో నడుస్తోంది. అంతా సినిమా రీల్లా కళ్ళ ముందు తిరుగుతోంది. రెండు రోజులు గడువన్న మాట తనకి. అప్పటికీ తన నిర్ణయం ఏదో ఒకటి చెప్పాలి. ఎల్లుండంటే ఏం వారం అని ఆలోచిస్తున్న ఆమెకి కొరడా కొస ఒంటికి తగిలినట్లు ఓ విషయం జ్ఞాపకానికి వచ్చింది. ఎల్లుండే ఆమె పెళ్లి రోజు. అంటే ఆమె భర్తతో విడిపోయి సంవత్సరం దాటిపోయింది. ఆ రోజు తామిద్దరం కలుసుకుందామని భర్త చెప్పిన విషయం జ్ఞాపకానికి వచ్చింది. ఆమె నిలువెల్లా వణికిపోయింది. ఆ రోజు తమ పెళ్లి రోజున నిద్రలేస్తూనే గుర్తుకొచ్చింది లిఖితకు. పడక మీద నుంచి లేవకుండానే ఆలోచనలో పడిపోయింది. గత సంవత్సరం ఇదే రోజు తన భర్త నుంచి విడిపోయింది. పెళ్లి కేవలం రెండు సంవత్సరాలకే రద్దయిపోవాలని, తమ పెళ్లి కూడా రద్దయిపోతుందని భర్త చెప్పడం, తను పగిలిపోయిన గుండెతో ఆ మాట వినడం, సంవత్సరం తర్వాత తిరిగి ఇదే రోజు కలుసుకోవాలని భర్త చెప్పడం అన్నీ గుర్తొచ్చాయి.
అంటే ఈరోజు తన భర్త సతీష్ వస్తాడా? తను మాత్రం వెళ్ళదు. ఎందుకు వెళ్ళాలి? రెండేళ్లు గడవడంతోనే మొహం మొత్తిందని, అందుకే పెళ్లి రద్దయిపోవాలని తను కోరుకుంటున్నానని అన్న భర్త దగ్గరికి ఎందుకు వెళ్ళడం? తనకి ఆత్మాభిమానం ఉంది. అందుకే తను అర్థింపులు ప్రార్థనలు లేకుండా సూట్ కేసు ఎత్తుకుని వచ్చేసింది. తనతో పాటు జితేంద్ర కూడా వచ్చేశాడు. పాపం అమాయకుడు. సంవత్సరం రోజుల నుంచి తనను మూగగా ప్రేమిస్తున్నాడు. తను మరీ బలవంతం చేయడం వల్ల చెప్పాడు గాని లేకుంటే తన మనసులోని మాటను అసలు చెప్పుండడు. ఇప్పుడు ఏమిటి చేయడం? జితేంద్ర పరిస్థితి ఏమీ బాగాలేదు. వారం రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఉన్నాడు. ఎవరెంత బలవంతం చేసినా హాస్పిటల్కి కూడా పోలేదు. ఇలా ఉంటే రేపో ఎల్లుండో ప్రాణాలు పోతాయి. తనను ప్రేమించి నగల దుకాణాన్ని సైతం వదులుకుని వచ్చేసిన అతను చనిపోతే తను భరించగలదా? ఆ వార్త వినగానే తన గుండె ఆగిపోతుంది. అలాగని అతనితో వెళ్ళడానికి ఏదో వెనక్కి లాగుతోంది. ఇలా ఉంటే మనసు తన అదుపులో ఉండదని పడక మీద నుంచి లేచి పశువుల పాకలోకి వెళ్ళింది. పాలు పితికి వాటిని పాలబ్బాయికి పోసింది. అప్పటికి టైం ఏడు దాటింది. ఇక అప్పటి నుంచి తన సొంత పనులు చూసుకోవడం మొదలుపెట్టింది. స్నానం చేసి చీర మార్చుకుని ఇంటి వరండాలో కూర్చుంది. జితేంద్రకి ఎలా ఉందో తెలుసుకోవాలని మనసు పిండుతోంది. ఏమైనా జరగరాంది జరిగి ఉంటే ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది. కానీ దుర్వార్తలు ఏమీ వినబడ్డం లేదు. అంటే జితేంద్రకు ఏ అపాయమూ రాలేదన్నమాట. హమ్మయ్య అనుకుని గుండెల నిండా గాలి పీల్చుకుంది. అయితే ఆ ఆనందం ఎక్కువసేపు నిలప నిలవలేదు. పది గంటల ప్రాంతాన ఊరంతా అలజడి చెలరేగింది. బయట ఎవరో అరుస్తుంటే టిఫిన్ తింటున్న లిఖిత బయటకు వచ్చింది. ఎక్కడ అరుపులు? ఏమైంది అని అడిగింది వీధిలో వనజ మరో ఇద్దరు స్త్రీలు పోతుంటే. చిన్నస్వామి ఇంటి దగ్గర ఉండే జితేంద్ర కోమాలోకి వెళ్ళిపోయాడంట, హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అని చెప్పింది వనజ. ఆ మాటలు వింటుంటే గుండె ముక్కలైపోతున్నట్టు విలవిల్లాడిపోయిందామె. వీధి మలుపు తిరిగిందో లేదో పోతున్న ఎద్దుల బండి, దాని వెనక హడావిడిగా పోతున్న చిన్నస్వామి కనిపించారు. అంటే ఆ బండిలో జితేంద్రను తీసుకుపోతున్నట్టు గ్రహించింది. ఆ సమయంలో ఏం చేయాలో తెలియడం లేదు. నడుస్తున్నానన్న స్పృహలో అయినా లేకుండా చిన్నస్వామి ఇంటి వరకు వెళ్ళింది. చిన్నస్వామి కూతురు బయటే నిలబడింది. ఏమైంది? కలలో మాట్లాడుతున్నట్టు అడిగింది. జితేంద్రకి స్పృహ లేకుండా పోయింది. ఇన్ని రోజులు తిండి తినకుండా ఉండిపోయాడు. దాంతో అలా అయిపోయాడు. ఆ పైన ఏడుపు డామినేట్ చేయడంతో చెప్పలేకపోయిందామె. ఇక ఆలస్యం చేస్తే జితేంద్ర తనకు దక్కడు. ఏదో ఒకటి చెప్పేయాలి. అతన్ని కన్విన్స్ చేసి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఇప్పుడు స్పృహలో లేకపోవడం వల్ల డాక్టర్లు చికిత్స చేసినా స్పృహలోకి వచ్చిన తర్వాత అతను ఎవరితోనూ చెప్పకుండా లేచి వెళ్ళిపోవచ్చు. ఇప్పటికే బాగా నీరసించిపోయాడు. జీవకళ అంతా చచ్చిపోయింది. ఇలానే ఉంటే అతను కొన్ని రోజులకే తనకు దక్కడు. వెంటనే వెళ్ళి రక్షించుకోవాలి. అలా నిర్ణయించుకోవడం తరువాయి వెంటనే ఇంటికి బయలుదేరింది. ఇంటికొచ్చి తల్లితో, అమ్మా టౌన్కెళ్ళొస్తా అని చెప్పులు వేసుకుంటూ ఉండగా ఎవరో వ్యక్తి మెట్లెక్కుతున్నట్లు అనిపించి తలెత్తి చూసింది. ఎదురుగ్గా సతీష్, ఆమె భర్త. ఓకే, పన్నెండో భాగం ఇక్కడితో ఆపేద్దాం. పదమూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.